Jadcherla నడిబొడ్డులో గల ముఖ్యమైన రోడ్డు, నిరంతరం ప్రయాణాలు జరిగే ప్రాంతమైన ఎంపీడీఓ కార్యాలయం నుండి డిగ్రీ కళాశాల వరకు కొత్త రోడ్డు నిర్మాణ పనులు చాలా ఆలస్యంగా కొనసాగుతున్నాయి. దానివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కావున వెంటనే చర్యలు తీసుకోవాలని జడ్చర్ల పోలీస్ స్టేషన్ లో జడ్చర్ల మున్సిపాలిటీ కౌన్సిలర్లు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం రద్దీగా ఉండే NH 167 Jadcherla signal గడ్డ ప్రాంతంలో జరిగే రోడ్డు పనులు చాలా నిదానంగా కొనసాగుతున్నాయి. వాటి ఆలస్యం వల్ల అక్కడ రోజు రోజుకు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కావున ఆ ప్రాంతంలో పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, వర్తక వాణిజ్య వ్యాపారాలు, సూపర్ మార్కెట్లు, జడ్చర్ల గ్రౌండ్ మరియు ముఖ్యమైన అన్ని రకాల సముదాయాలు ఆ ప్రదేశంలో ఉన్నాయి. కావున వారి అలసత్వం వల్ల స్కూల్ పిల్లలకు ప్రమాదాలు, ప్రజలకు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. కావున వెంటనే ఆ నిర్మాణం పనులు చేస్తున్నటువంటి అలెక్స్ కార్పొరేషన్ లిమిటెడ్ వారికి తెలియజేసి వెంటనే త్వరగా త్వరితగతిన పనులన్నింటినీ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఏమైందంటే దీనికి బడ్జెట్ అనేది వాళ్ళకి రాకపోవటం వల్ల ఎంపీ గారితో ఒకసారి మాట్లాడితే దానికి మన పైసలు 3.5 crores 4 crores రావట్లేదు పైసలు అనే దాని గురించి ఆయన కాంట్రాక్టర్ కూడా మాట్లాడారు. ఆయన పైసలు వస్తే అది కాదు, అది రాకపోయినా నువ్వైతే ప్రజెంట్ పబ్లిక్ ఎవరికి ఇన్కన్వీనియన్స్ కాకుండా చేసే విధంగా టెంపరీ వర్క్ అన్నా స్టార్ట్ చేయండి అని చెప్పిన. అమ్మ నమస్తే అమ్మా, పని ఆల్రెడీ నేను చెప్పిన పని కూడా పంపించాడు, పని స్టార్ట్ చేశాడు.
అది నల్లమట్టి పంపించింది సార్. దానివల్ల ఇంకా యాక్సిడెంట్
ఇప్పుడు పోపించారా? పోసాడా? పోసాడు. ఇయ్యాల ఇయ్యాల
ఇంకా దానివల్ల ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ ఏం కాదు.
ఎక్కడ పోసాడు?
ట్యాంక్ దగ్గర అవతల పక్క.
మట్టి వెహికల్ వెళ్ళేది కాదు కదా, అది వెహికల్ వెళ్ళేది కదా,
ఇప్పుడు వెహికల్స్ వెళ్తాను సార్, దానికి కింద వాడేది.
వెహికల్ వెళ్ళేది కాదు, వెహికల్ వెళ్ళేది కాదు, అది ఏరియా డస్టాను అవి కంకర తీసుకురావడానికి ఇది వెహికల్ పోయేది కాదు.
అచ్చా.
ఇటు నుంచి మేము ఏం చెబుతున్నామంటే మనం ఇటు నుంచి వెళ్తారు కదా బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ సైడ్ కూడా మొత్తం ఫిల్ చేసి కింద ఆ రోడ్డు మొత్తం డాంబర్ వేసేయండి అని చెప్తాం. ఆ రోడ్డు ఈ రోడ్డు మొత్తం డాంబరు. ఏదైతే ఎలక్ట్రికల్ ఫ్లైఓవర్ మీద పడాల్సి ఉందో రైల్వే ఫ్లైఓవర్ అదొక్కటి వరకు ఎంత పెండింగ్ ఉన్నా సరే పబ్లిక్ అందరికి కన్విన్స్ అవుతారు, మనం చెప్పిన వింటారు. ఎందుకంటే దానికి బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీరు కాదు సఫర్ అయ్యేది, ప్రతి దానికి సఫర్ అయ్యేది నేను సఫర్ అవుతున్నాను రోజు. నేను వచ్చి R&B వాళ్ళు కూడా చూసుకోరు. నేను ఈవెన్ వాళ్ళు ఎంత వరస్ట్గా ఉన్నారంటే కోన్ పడిపోయినా కోన్ కూడా తీసి పెట్టలేదు. ఆ రాళ్ళు కానీ కోన్లు కానీ అన్ని ట్రాఫిక్ డైవర్షన్ అన్నీ నేను పెట్టుకునేది. నేను.